INQUILABTV prime time news కి స్వాగతం. విద్యార్థిని విద్యార్థులకు వ్యవస్థల పట్ల క్షేత్రస్థాయి అవగాహన కల్పించడంలో భాగంగా మంగళవారం జగ్గంపేట శ్రీ స్వామి వివేకానంద విద్యాసంస్థల విద్యార్థిని విద్యార్థులు జగ్గంపేట నియోజకవర్గ కేంద్రంలో ఉన్న ఫైర్ స్టేషన్ సందర్శించి అగ్నిమాపక వ్యవస్థ పనితీరు, నిర్వహణ గురించి తెలుసుకున్నారు. ఫైర్ స్టేషన్ అధికారి చల్లా అనిల్ కుమార్ విద్యార్థులకు పలు అంశాలను ప్రాక్టికల్ గా చేసి చూపించి అవగాహన కల్పించారు. ఫైర్ స్టేషన్ కి ఫైర్ జరిగినప్పుడు ఎలా సమాచారం వస్తుంది, వచ్చిన సమాచారానికి వారు ఏ రకంగా స్పందిస్తారు, ప్రమాదం జరిగినప్పుడు వన్ జీరో వన్ ఎలా పనిచేస్తుంది, ఫైర్ ఇంజిన్ పనిచేసే విధానం, అందులో ఉన్న వివిధ పరికరాలు తదితర విషయాలు, ప్రమాదకర వాయువులను గుర్తించే మరియు వాటిని నియంత్రించే విధానం, ఫైర్ ని నియంత్రించేటప్పుడు అనుసరించే ప్రోటోకాల్స్, అగ్ని ప్రమాదం జరగకుండా తీసుకునే ముందస్తు చర్యలు, జరిగిన తరువాత ఎలా నియంత్రించాలనే విషయాలు అధికారులను అడిగి తెలుసుకున్న విద్యార్థులు. ఈ స్టడీ టూర్ను ఉద్దేశించి సంస్థ ప్రిన్సిపాల్ అండ్ కరస్పాండెంట్ ఒమ్మి రఘురామ్ మాట్లాడుతూ పిల్లల సమగ్ర అభివృద్ధికి, వ్యక్తిగత పరిమితికి, వ్యవస్థల పట్ల అవగాహనకు, సమాజం పట్ల వారి బాధ్యతను పెంచడానికి ఈ స్టడీ టూర్స్ ఎంతగానో ఉపయోగపడతాయని సహకరించిన ఫైర్ స్టేషన్ అధికారులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ పర్యటనలో వివేకానంద విద్యా సంస్థల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అలా టెంపరేచర్ ఎక్కువ అవడం వల్ల నేను చెప్పిన చెప్పేస్తున్నాను. అయితే ఫైర్ మనం అనేది కొంచెం మనం కొంచెం నిర్లక్ష్యంగా ఉండడం వల్ల ఒకటి, తర్వాత మనం అనుకోకుండా జరుగుతుంటాయి. నిర్లక్ష్యంగా ఉన్నా నిర్లక్ష్యం లేకపోయినా జరిగే జరుగుతూనే ఉంటాయి. అయితే ఫైర్ జరగడానికి మూడు ఎలిమెంట్స్ ఉన్నాయి. ఫైర్ ట్రయాంగిల్ అంటారు. ఫైర్ ట్రయాంగిల్లో ట్రయాంగిల్ ఎలా ఉంటుంది? ఇలా ఉండి ఇలా ఉంటుంది. సో ఈ మూడిట్లో ఏది బ్రేక్ చేసినా ట్రయాంగిల్ బ్రేక్ అవుతుంది. సో మీరు ఫైర్ ట్రయాంగిల్ అంటే ఒక ఫైర్ అక్కడ పుట్టాలి అంటే ఈ ట్రయాంగిల్ కరెక్ట్గా షేప్లో ఉండాలి. అంటే మూడు, ఈ మూడు కూడా ఇది ఒక దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో త్రీ సైడ్, త్రీ సైడ్స్ కూడా ఫుల్ఫిల్గా ఉంటేనే ఫుల్ఫిల్గా ఉంటేనే అక్కడ ఫైర్ అవుతుంది. దాన్ని ఫైర్ ట్రయాంగిల్ అంటారు. ఈ ట్రయాంగిల్ మనం ట్రయాంగిల్ బ్రేక్ చేయాలంటే ఏదో ఒక సైడ్ని తీసేయాలి, ఏదో ఒక సైడ్. ఆ సైడ్ని తీయటమే ఫైర్ ఎక్స్టింగ్విషింగ్ అంటారు. అంటే ఫైర్ ఆర్పే విధానం ఏంటంటే ఈ ఫైర్ ట్రయాంగిల్ బ్రేక్ చేయాలి, అది ఏదోలా బ్రేక్ చేయాలి. ఫైర్ ట్రయాంగిల్ అసలు ఏముంటాయి? ఆ మూడు ఎలిమెంట్లు ఉంటాయి. ఇది
ఫైర్ని ఆన్ చేయడం, ఫైర్.
ఎలాగా పుట్టాలంటే ఫైర్ ఫామ్ అవ్వాలంటే ఇక్కడ ఆక్సిజన్ ఉండాలి కదా. ఆక్సిజన్ ఉంటేనే కదా.
పిన్ మాదిరి ఉంటుంది అనమాట. ఆ పిన్ మాదిరి ఉన్నది ఏంటంటే దీన్ని ఎలా నొక్కగానే ఆ పిన్ను ఆన్ అయ్యి, ఆ పిన్ ఆన్ అయ్యి దీనికి ఇందులో గ్యాస్ వస్తుంది అనమాట ఎప్పుడు లేదు గ్యాస్.
గ్యాస్ ఆన్ చేసి ఆన్ చేసి
ఓకే, ఇది ఇలా ఇది లివర్ అనమాట, చైన్ లివర్. ఇది ఇలా మార్చుకుంటే ఆగిపోతే ఇలా పెట్టుకుంటే వస్తుంది కదా. సో ఏంటంటే దీనికి ఇప్పుడు ఇందులోంచి ఫోర్స్ఫుల్గా వేస్తారా?
గ్యాస్ ఇప్పుడు ఇది ఉంది కదమ్మా, మనం ఇందులోంచి గ్యాస్ ఆన్ చేయగానే గ్యాస్ వస్తుంది. లైట్ వెలిగించగానే నీకు ఇక్కడ వేపర్ ఫామ్ అయ్యి ఇక్కడ వస్తుంది. ఈ మధ్యలో మీకు మంట కనబడదు. అదే చైన్ రియాక్షన్. అప్పుడు మనం ఎలా గ్యాస్ లేదు లేదు.
ఇవన్నీ ఉంటాయి. ఫైర్ వెహికల్కి మెయిన్ ఈ పంపు లేకపోతే వర్క్ చేయడం చాలా కష్టం. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్. ఇదేమో ఎక్సలేటర్, మనకి ఎంత స్పీడ్ కావాలో అంతా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఓకే, ఒకవేళ ఫైర్ అయిపోయినా ఆఫ్ చేయమన్నారు అనుకో, ఎక్సలేటర్ స్లో చేసి ఈ మెయిన్ వాడు మెయిన్ వాడు కింద దింపి అప్పుడు వాడు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.